Hi friends, welcome to TFC Media Planet Leaf. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాత్ములను అమాయక ప్రజలను హింసిస్తూ భూమిపై అధర్మం పెచ్చుమీరినప్పుడు తాను స్వయంగా అవతరించి అధర్మనాశనం చేసి ధర్మ సంస్థాపన చేస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ విధంగా ఆయన దశావతారాలలో మొదటి 9 అవతారాలకు పూనుకున్నాడు. ఇక కలియుగాంతంలో ఆయన 10వ అవతారమైన కల్కి అవతారంలో వచ్చి కలి ప్రభావం చేత నాశనమైన భూమిని ఉద్ధరిస్తాడని మన పురాణాలలో చెప్పబడింది. ఇదిలా ఉంటే ప్రభాస్ హీరోగా నటించిన కల్కి సినిమా సోషల్ మీడియాలో ఎంత హల్చల్ చేస్తోందో తెలిసిందే. అయితే ఆ సినిమా గురించి తెలిసినప్పటి నుంచి నేటి తరం వారిలో చాలామందికి అసలు కల్కి అవతారం ఏమిటి, ఆయన గాథ ఏమిటి, ఆయన ఎలా భూమిపైకి రాబోతున్నాడు వంటి సందేహాలు ఎన్నో కలుగుతున్నాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన పురాణాల ప్రకారం కృతయుగంలో ధర్మం 4 పాదాలపై హుందాగా నడిస్తే, త్రేతాయుగంలో 3 పాదాలపై, ద్వాపర యుగంలో 2 పాదాలపై నడిచినట్లు తెలుస్తోంది. ఇక కలియుగంలో కేవలం ఒక్క పాదంపై మాత్రమే ధర్మం నడుస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అంటే కలి ప్రభావం చేత ఈ యుగంలో దాదాపుగా ధర్మం అంతరించిపోనుందని తెలుస్తోంది. అటువంటి దారుణ పరిస్థితుల నుంచి భూమిని ఉద్ధరించి మళ్లీ ధర్మం 4 పాదాలపై నడిచే కృతయుగాన్ని తీసుకురావడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వస్తాడని శ్రీమద్ భాగవతంలో చెప్పబడింది. అంతేకాదు, అగ్ని పురాణం, పద్మ పురాణం, విష్ణు పురాణం వంటి ఎన్నో పురాణాలలో కూడా కల్కి భగవానుడి ఆగమనం, ఆయన చేయనున్న పనులను గురించి చెప్పబడింది. ఇక కల్కి అవతారం గురించి ప్రస్తావించుకుంటే, కలియుగంలో దాదాపు ప్రజలంతా దుర్మార్గులుగా, మ్లేచ్ఛులుగా మారిపోయి విపరీతమైన పాపాలు చేస్తున్న సమయంలో సమస్త దేవతలు, ఋషులు కలిసి వైకుంఠంలోని విష్ణుమూర్తిని కలిసి భూమిపై పరిస్థితులు దారుణంగా ఉన్నాయని విన్నవించుకోగా, అందుకు స్వామి భూమిపై రహస్యంగా ఉన్న శంబల నగరంలో కల్కి అనే పేరుతో తాను జన్మించి భూమిపై మళ్లీ ధర్మ సంస్థాపన చేస్తానని ఆ అవతారం గురించి, తన దేవేరి జననం గురించి చెప్పడం జరిగింది. అలా స్వామి చెప్పిన విధంగా కలియుగాంతంలో హిమాలయాలలో కృతయుగం నుంచి అత్యంత రహస్యంగా ఉన్న శంబల నగరంలో విష్ణు యశస్సు సుమతి అనే పుణ్య దంపతులకు పుట్టడం జరుగుతుంది. ఆయన పుట్టిన సమయంలో 4 చేతులతో సాక్షాత్తు విష్ణు స్వరూపంలోనే పుడతాడు. అయితే అది చూసి తల్లిదండ్రులు కంగారు పడుతుండగా ఆయన విష్ణుమాయను వ్యాపింపజేసి అదంతా ఒక భ్రమలా చేసి మళ్లీ రెండు చేతులతో పుట్టిన సాధారణ పిల్లవాడిలా కనిపిస్తాడని పురాణ విదితం. ఆ విధంగా పుట్టిన పిల్లవాడికి మహర్షులు kalki అనే పేరు పెడతారు. కల్కము అంటే పాపము అనే అర్థం వస్తుంది. పాపాలను నశింపజేసేవాడు కాబట్టి kalki అనే పేరు పెట్టడం జరుగుతుంది. అసలు ఈ శంబల నగరాన్ని విశ్వకర్మ విష్ణుమూర్తి 10వ అవతారం కోసం ఒక స్వచ్ఛమైన ప్రాంతం ఉండాలనే తలంపుతో మన దేశానికి ఉత్తరాన ఉన్న హిమాలయాలలో కలి కూడా కనిపెట్టలేని అత్యంత రహస్యమైన ప్రదేశంలో నిర్మించడం జరిగిందని పురాణ విదితం. శంబల నగరంలో మానవాతీత శక్తులు గల జనులు ఉంటారని, అక్కడికి వెళ్ళగలిగితే మనకి కూడా ఆ శక్తులు వస్తాయని భారతదేశంలోని హిందువులతో పాటు యూరోపియన్స్ కూడా బలంగా నమ్ముతారు. ఆ నమ్మకంతోనే ఒకానొక సమయంలో జర్మన్ నియంత హిట్లర్ ఒక బృందాన్ని శంబల నగరానికి దారి తెలుసుకురమ్మని పంపాడు. ఆ ప్రయత్నం ఫలించలేదు. శంబల నగరం గురించి వెతికిన వారిలో చాలామంది చనిపోయారు. ఇక kalki భగవానుడు పుట్టిన తరువాత ఆయన ఆగమనం గురించి చాలా ఏళ్లు తెలియకుండానే పెరుగుతాడు. శిక్షణ కోసం మంచి గురువుకై వెతుకుతున్న సమయంలో మహేంద్ర పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటున్న పరశురాముడు కనిపిస్తాడు. అప్పుడు పరశురాముడే ఎదురు వెళ్లి పిల్లవాడిగా ఉన్న kalkiకి శిక్షణ ఇచ్చి సకల విద్యలలో తీర్చిదిద్దడం జరుగుతుంది. అలా kalki తన విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తరువాత పరశురాముడు kalki భగవానుడికి ఆయన జన్మరహస్యాన్ని గుర్తు చేయడం జరుగుతుంది. దాంతో స్వామి భూమిని ఉద్ధరించడం కోసం మరింత శక్తి కావాలని తలచి పార్వతీ సమేత పరమేశ్వరుడి ఆశీస్సుల కోసం తపస్సుకు పూనుకుంటాడు. ఆ ఆది దంపతులిద్దరూ kalki భగవానుడికి గరుత్మంతుడి అంశ కలిగిన తెల్లటి ఎగిరే గుర్రాన్ని, ప్రపంచంలో ఏ శక్తి ఎదిరించలేని ఒక ఖడ్గాన్ని, సర్వజ్ఞుడనే మాట్లాడే ఒక చిలుకను ఇవ్వడం జరుగుతుంది. ఆ చిలుక కొన్ని దేవతా శక్తులను కలిగి ఉంటుందని పురాణ విదితం. వీటి సహాయంతో kalki భూమిపై ధర్మ సంస్థాపన చేస్తాడని ఆశీర్వదిస్తారు పార్వతీ పరమేశ్వరులు. ఇదిలా ఉంటే మన దేశానికి మరోవైపు అంటే భారతదేశానికి దక్షిణాన సముద్ర మధ్యలో ఉన్న సింహళ దేశం, దానిని నేడు శ్రీలంక అనే పేరుతో పిలుస్తున్నాము. కొంతమంది చరిత్రకారులను బట్టి ఒకప్పుడు లంక చాలా పెద్దగా ఉండేది. అదంతా కాలగమనంలో వచ్చిన మార్పుల కారణంగా సముద్ర గర్భంలో కలిసిపోయింది. ప్రస్తుతం మిగిలి ఉన్న శ్రీలంక ఒకప్పటి శ్రీలంకలో కేవలం చిన్న దీవి మాత్రమే. దానిని కొన్ని సంవత్సరాల ముందు వరకు సింహళ రాజ్యంగా పిలిచేవాళ్లము. దాదాపు దశాబ్దం క్రితమే అక్కడి ప్రభుత్వం తమ దేశానికి శ్రీలంక అనే పేరు మార్చుకోవడం జరిగింది. సింహళ దేశంలోని బృహద్రథుడు కౌముది అనే రాజదంపతులకు లక్ష్మీమాత పద్మావతి అనే పేరుతో జన్మిస్తుంది. మన పురాణాల ప్రకారం kaliyugam వచ్చి చాలా ఏళ్లు గడిచినా ఈ భూమిపై కొన్ని ప్రాంతాలు, కొంతమంది మనుషులు మాత్రం కలి ప్రభావానికి లోనవ్వకుండా ఉంటారని ప్రస్తావన.
అటువంటి వారే ఈ బృహద్రథుడు, కౌముది అనే రాజదంపతులు. ఇలా వారికి లక్ష్మీమాత పద్మావతిగా జన్మించి చిన్నతనం నుంచి నారాయణుడికి భార్య కావాలనే తలంపుతో ఉంటుంది. మహర్షుల సూచనపై పార్వతీ పరమేశ్వరులకై తపస్సు చేసి తాను కేవలం విష్ణుమూర్తిని మాత్రమే పెళ్లి చేసుకునేలా వరం కోరుకుంటుంది పద్మావతి. వారు తథాస్తు పలికి విష్ణువు తప్ప తనను కామదృష్టితో ఎవరు చూసినా స్త్రీలుగా మారిపోతారనే వరం పొందుతుంది. ఆ తరువాత పద్మావతి తల్లిదండ్రులు స్వయంవరం ఏర్పాటు చేస్తారు. అక్కడికి వచ్చిన రాజులు పద్మావతిని చూసి మోహించగానే వారంతా స్త్రీలుగా మారిపోతారు. తనకు ఆది దంపతులు ఇచ్చినది వరమో శాపమో తెలియక విష్ణుమూర్తి ఎంతకీ రాకపోవడంతో ఆత్మత్యాగం చేసుకోవడానికి నిశ్చయించుకుంటుంది పద్మావతి. సరిగ్గా అదే సమయానికి అక్కడికి వచ్చి సర్వజ్ఞుడని మాట్లాడే చిలుక ఆమెకు విష్ణుమూర్తి kalki అవతారం గురించి చెప్పి ఆయనను తీసుకువస్తానని చెబుతుంది. అలా వెళ్ళిన చిలుక kalki భగవానుడికి జరిగిన విషయం చెప్పి సింహళ దేశానికి తీసుకువెళుతుంది. kalki భగవానుడు పద్మావతిని చూసి కూడా స్త్రీ రూపం సంతరించుకోకపోవడంతో వచ్చినవాడు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా ఎరిగి kalkiని పెళ్లి చేసుకుంటుంది పద్మావతి. kalki భగవానుడి రాక కలియుగాంతంలో ఉంటుంది కదా, అప్పటికి ఇప్పుడున్న టెక్నాలజీ కన్నా మరింత శక్తివంతమైన టెక్నాలజీ ఉండే అవకాశం ఉంది. ఆ సమయంలో ఈ గుర్రాలు, కత్తులు, రాజవంశాలనేవి ఉంటాయా అనే సందేహం కలగవచ్చు. ప్రతి ఒక్కరూ ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, మన పురాణాలలో చెప్పిన చాలా పేర్లు సాధారణంగా ఉన్నా వాటి వెనుక ఎంతో సైన్స్ దాగి ఉందని మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే kalki భగవానుడి అవతారం గురించిన వర్ణన ఎప్పుడో కొన్ని యుగాల పూర్వం చేయబడింది. అందుకే ఆయన కాలంలో ఉపయోగించే వివిధ రకాల ఆయుధాలు, వాహనాల పేర్లు, గుర్రం, ఖడ్గమని ఉన్న వాటికి ఉండే శక్తుల వర్ణనలు గమనిస్తే అవి అడ్వాన్స్డ్ వెపన్స్గా పరిగణించవచ్చు. అలాగే రాజవంశాలంటారా, మనకు తెలిసిన ఈ 5000 సంవత్సరాల చరిత్రలోనే ఎన్నో మార్పులు చూశాము. ఇక kalki అవతారం కలియుగాంతంలో జరుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ ప్రకారం kaliyugam వయస్సు 4,32,000 సంవత్సరాలు. అందులో ఇప్పటి వరకు కేవలం 5,000 ఏళ్లు మాత్రమే గడిచాయి. అంటే ఇంకా 4,27,000 సంవత్సరాల సమయం ఉంది. అప్పటికి మన భూమి పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పడం మనలాంటి సాధారణ మనుష్యుల తరం కాదు. ఇక వచ్చే భాగంలో kalki భగవానుడు కలి సంహారం కోసం ఏం చేస్తాడు, చివరలో ఆయన అవతారం ఎలా చాలించబోతున్నాడనే విషయాలు తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.